మున్సిపల్ ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ చేయటం జరిగింది. ముఖ్యంగా పోలీస్ సిబ్బందికి, జిల్లా ఎస్పీ గారికి, కాకినాడ డిఎస్పీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎటువంటి సంఘటన జరగకుండా ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించినటువంటి కలెక్టర్ గారికి, సిబ్బంది కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా రెండు విషయాల మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. ఒకటి, సిసిఐ పత్తి కొనుగోలు 20వ తేదీతో ముగింపు చేస్తున్నామని చెప్పి ప్రకటన ఇవ్వడం జరిగింది. పత్తి ఇంకా చాలా భూముల్లో, చాలా పొలాల్లో ఇంకా పత్తి తీయాల్సిన అవసరం ఉంది. వచ్చే నెల 15వ తారీఖు వరకు, మార్చి 15 వరకు దీన్ని గడువుని పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలామంది రైతుల దగ్గర ఇంకా పత్తి మిగిలిపోయి ఉంది. ఆ పత్తి తీయటం ఆలస్యం అయింది కాబట్టి దానివల్ల లేట్ అయింది. కాబట్టి సిసిఐ వెంటనే స్పందించి మార్చి 15 వరకు పత్తి కొనుగోలు చేయాలని చెప్పి రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండో విషయానికి వస్తే, నిన్న జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో భారతదేశం మొత్తంలో కాంగ్రెస్ పార్టీ ఒక నినాదం మొదలుపెట్టింది. ముక్తి భారత్ కరో, బీజేపీకు హరావ్ అని చెప్పి చెప్తా ఉంది. బీజేపీ వాళ్ళేమో కాంగ్రెస్కు బగావ్, దేశ్కు బచావ్ అని వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి కాగజ్నగర్లో చూస్తే ఇద్దరూ కలిసి చట్టాపట్టాలు వేసుకుని ప్రచారంలో పాల్గొన్న చూసాం. దాంతోపాటు కలిసి పోటీ చేయటం కూడా చూసాం. మేము ఈ ఎన్నికల ప్రచారం సందర్భంలో ఒక 5-6 ఉదాహరణలు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా 10వ నంబర్ వార్డులో బీజేపీకి మద్దతుగా కాంగ్రెస్ అభ్యర్థిని పోటీ నుంచి తప్పించటం, అదేవిధంగా వార్డు నంబర్ 2లో బీజేపీకి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేయటం, మా కాంగ్రెస్ పార్టీకి గెలవట్లేదు బీజేపీకి ఓట్లేండి అని చెప్పి వాళ్ళ కార్యకర్తలు ప్రచారం చేయటం నిన్నంతా చూసాం. దాని తర్వాత వార్డు నంబర్ 29లో ఎవరైతే బీజేపీ అభ్యర్థి డాక్టర్ అనిత గారు ఉన్నారో, ఆ వీడియో కూడా చూపామా, ఆ ఫోటో కూడా చూపి, ఆ అనిత గారి దగ్గర వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి లోపాయికారి ఒప్పందం కుదుర్చుకుని అక్కడ కూడా పోటీ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం బీజేపీ అభ్యర్థి, అతను బీజేపీ సపోర్టరు, అతను ప్రొద్దునే కాంగ్రెస్ కండువా కప్పుకుని కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రచారం చేయడం చూసాం. లాస్ట్లో ఎన్నికల ప్రచారం సందర్భంగా కాంగ్రెస్ అభ్యర్థి ఎక్కడ కూడా ప్రచారం చేయలే. ప్రచారం చేయకుండా బీజేపీకి మద్దతుగా వెనక నిలబడున్నాడు. ఇది మనందరం కళ్ళతో చూసాం. దాని తర్వాత వార్డ్ నెంబర్ 18 దస్తగిరి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నాడో అతనికి మద్దతుగా బీజేపీ అభ్యర్థి వెనక నుండి ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా వార్డు నెంబర్ 23లో కాంగ్రెస్ అభ్యర్థి ఎంఐఎం బలాన్ని తెంచి బీజేపీని గెలిపించడం కోసం బెజ్జూరు నుంచి కార్యకర్తను తీసుకొచ్చి 23వ నంబర్ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించి పోటీ చేయించడం జరిగింది. అది ఎందుకంటే ముస్లిం ఓట్లు తెంపాలి, మైనార్టీ ఓట్లను తెంపాలి, బీజేపీని అక్కడ గెలిపించాలనే ఉద్దేశంతో అక్కడ ఆ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా వార్డు నెంబర్ 8లో కాంగ్రెస్ అభ్యర్థి బలహీనమైనటువంటి అభ్యర్థిని పెట్టి అక్కడ టీఆర్ఎస్ను ఓడించి బీజేపీని గెలిపించడానికి అక్కడ కుమ్ముక్కోవడం జరిగింది. వార్డ్ నెంబర్ 11లో ఒక డమ్మీ అభ్యర్థిని పెట్టి అక్కడ కూడా బీజేపీని గెలిపించే ప్రయత్నం చేయడం జరిగింది. వార్డ్ నెంబర్ 3లో కాంగ్రెస్ క్యాండిడేట్ డమ్మీ క్యాండిడేట్ని పెట్టి అక్కడ కూడా బీజేపీకి ప్రచారం చేయడం జరిగింది. వార్డ్ నెంబర్ 13లో ఇర్ఫాన్ నగర్లో కాంగ్రెస్ క్యాండిడేట్కి మద్దతుగా బీజేపీ అభ్యర్థిని డమ్మీ క్యాండిడేట్ని పెట్టి ఆఖరి రోజున బీజేపీ అభ్యర్థి కాంగ్రెస్కు ఓట్లేమని చెప్పి ప్రచారం చేయడం జరిగింది. ఇది మనం అందరం నిన్న ఎన్నికల ప్రచార సందర్భంగా చూసాం. ఇన్ని రకాల జిమ్మిక్కులు చేస్తూ వాళ్ళు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అయినా కూడా ప్రజలు కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ అచంచల విశ్వాసంతో ఇలా కాగజ్నగర్ మున్సిపాలిటీని బీఆర్ఎస్ అభ్యర్థుల గెలుపు కోసం తీవ్రంగా కృషి చేశారు, ఆశీర్వదించారు. ఈ సందర్భంగా మేము ఏమంటున్నామంటే బీజేపీ కాంగ్రెస్ ఒకటయ్యి రేపు మున్సిపల్ చైర్మన్ పదవి కూడా కైవసం చేసుకోవడానికి కుటిల యత్నాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నాం. రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ ఒకటే అయ్యి చైర్మన్ అభ్యర్థిని గెలిపించుకోవాలనే కుటిల యత్నాలు కూడా కొనసాగించడం జరుగుతూ ఉంది. ఈ నియోజకవర్గ ప్రజలే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఏదైతే బీజేపీ కాంగ్రెస్ రెండు కుమ్ముక్కై కాగజ్నగర్ మున్సిపాలిటీలో ఏదైతే కుటిల యత్నాలు చేస్తూ ఉన్నాయో రేపు చైర్మన్ ఎన్నికలు కూడా చేయబోతా ఉన్నాయని చెప్పి అందరూ గమనించి ప్రజలు వీరికి తగిన స్థాయిలో రాబోయే రోజుల్లో బుద్ధి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి వీళ్ళ అధిష్టాన వర్గం కూడా మరి ఏమాత్రం వివేకం లేకుండా, ఏమాత్రం వీళ్ళకి ఆలోచన లేకుండా మరి ఇటువంటి ప్రయత్నాలు చేయటం ఎంతవరకు సమంజసం? ఇప్పుడే ఇంతమంది అభ్యర్థులను బీజేపీకి సపోర్ట్ చేయటం, కొద్దిమంది అభ్యర్థులను కాంగ్రెస్ సపోర్ట్ చేయటం, వాళ్ళలో వాళ్లే కుమ్ముక్కయి ఒకరు బలహీనంగా ఉన్న కాడ ఇంకొకరు సపోర్ట్ చేసుకోవటం, ఇంకొకరు బలహీనంగా ఉన్న కాడ ఇంకొకరు సపోర్ట్ చేసుకోవటం, ఈ రకంగా కుట్ర యత్నాలు చేస్తూ ఉన్నారు. కాగజ్నగర్ ప్రజలు గమనించాలి. ఎవరైతే రేపు గెలవబోయే అభ్యర్థులు కూడా ప్రలోభాలకు గురి చేయటం, రెండోది వారిని తీసుకెళ్లి క్యాంపుల్లో పెట్టే ప్రయత్నాలు కూడా ఇవాళ నుంచి ప్రారంభం చేశారు అధికార పార్టీ నాయకులు. మరి దీన్ని కూడా ప్రజలు గమనించాలని చెప్పి నేను తెలియజేస్తూ, ఏది ఏమైనా కూడా 16వ తేదీ నాడు మున్సిపల్ పీఠంపై కూర్చున్నది బీఆర్ఎస్ అభ్యర్థి, బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఎవరినైతే నిర్ణయిస్తుందో వాళ్ళు మున్సిపల్ చైర్మన్గా కూర్చుంటారని చెప్పి మేము అత్యంత విశ్వాసంతో ఉన్నాం. పట్టణ ప్రజలు మాకు పూర్తి స్థాయిలో సహకరించి మమ్మల్ని ఆశీర్వదించారు. మా ప్రతి అభ్యర్థికి గౌరవంగా చక్కటి మర్యాద ఇచ్చి ఆహ్వానించి బొట్టు పెట్టి మరీ మేము గెలిపిస్తాం. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇట్లా ఉండే, కేసీఆర్ గారు దిగిపోయినాక ఈ పరిస్థితి వచ్చింది. ఈ పట్టణంలో గతంలో రోజు నీళ్లు వచ్చాయి, ఇప్పుడు 2 రోజులు ఒకసారి 3 రోజులకు ఒకసారి నీళ్లు వస్తూ ఉన్నాయి. అనేక సమస్యలు ఇవాళ అడిగేవాళ్ళు లేడు, పట్టించుకునేవాళ్ళు అని చెప్పి అనేక సమస్యల మీద మాట్లాడుతూ ఉన్నారు ప్రజలు. మాట్లాడుతూ ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని ఆశీర్వదించారు. రేపు ఎన్నికలు, రేపు సాయంత్రం వరకు అన్ని ఫలితాలు బయటికి రాబోతూ ఉన్నాయి. కానీ ఈ పట్టణ ప్రజలు అందరూ కూడా ఆలోచించండి, ఇటువంటి కుటిల యత్నాలు, ఇటువంటి కుటిల రాజకీయాలకి చరమగీతం పడాలని చెప్పి నేను పట్టణ ప్రజలందరినీ కూడా రాబోయే రోజుల్లో వీరికి బుద్ధి చెప్పాలని చెప్పి పట్టణ ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క.